అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, అతి ముఖ్యంగా ఆడవారి గురించి నేను ఇక్కడ కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. ఆ విషయాలు ఏమిటి అంటే, రమజాన్ నెలలో మనం అసలు ఎలా ఉండాలి, రమజాన్ నెలలో ఏమేమి నమాజులు చదవాలి. ముఖ్యంగా ఆడవారికి ఉన్నటువంటి స్వభావం ఏంటంటే, ఇస్లాం గురించి బాగా తెలుసుకోవాలని, ఇస్లాం గురించి బాగా ఆచరించాలని వారి ఆలోచన విధానంలో అయితే ఉంటుంది. కానీ ఆడవారికి చాలా అత్యధికమైనటువంటి బాధ్యతలు, పనులు ఎక్కువగా ఉన్న కారణంగా వారు ఇస్లాం వైపు రావాలని, ఇస్లాంపై ఆచరించాలని, ఎక్కువగా నమాజులు చదవాలని అనుకున్నప్పటికీ కూడా చేయలేకపోతూ ఉంటారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ముఖ్యంగా మనం రమజాన్ నెలలో ఏం చేయాలి అంటే, మొట్టమొదటిగా మన ఎంతమంది అయితే ఆడవారు అక్క చెల్లెలు ఉన్నారో తౌబా చేసుకోవాలండి. తౌబా అంటే అల్లాతో మన జీవితంలో జరిగిపోయినటువంటి పాపాలకు ప్రాయశ్చిత్తం పడడం, అల్లాతో క్షమాపణ వేడుకోవడం. అవి తెలిసి చేసిన పాపాలైనా, తెలియక చేసిన పాపాలైనా, మనం ఒంటరిగా చేసిన పాపాలైనా, లేదా అందరిలో ఉన్నప్పుడు చేసిన పాపాలైనా, రాత్రి చేసిన పాపాలైనా, పగలు చేసే పాపాలైనా, ఫోన్ ద్వారా జరిగే పాపాలైనా, మరియు ఇతరుల ద్వారా మనం ఏదైతే సంబంధాలు పెట్టుకున్నామో ఆ పాపాలైనా, మొట్టమొదటిగా మనం మన జీవితంలో జరుగుతున్నటువంటి పాపాలు, జరిగిపోయిన పాపాలు, చేద్దామనే ఆలోచనలో ఉన్నటువంటి పాపాలతో మొట్టమొదటిగా తౌబా చేసుకోవాలి, అల్లాతో క్షమాపణ వేడుకోవాలి. ఎందుకంటే మనం వ్యాధి తగ్గడానికి ఎన్ని మందులు వాడినా పథ్యం అనేది చాలా ముఖ్యం. పథ్యం అంటే ఏంటండి? ఇప్పుడు ఉదాహరణకి జ్వరం ఉంది, నేను బిర్యానీ తినేస్తాను, బిళ్ళలు వేసేసుకుంటాను, టాబ్లెట్స్ వేసేసుకుంటానంటే దానివల్ల ఉపయోగం ఉండదు. అలాగే మనము గనక అల్లాతో తౌబా చేసుకోకుండా, పాప క్షమాపణ అడగకుండా, మనం అల్లాతో మన జీవితంలో జరిగిన తప్పులకు క్షమాపణ వేడుకోకుండా, మనం ఎన్ని నమాజులు చదివినా, ఎంత ఖురాన్ చదివినా, ఎంత జికర్ చేసినా, ఒక మనిషి పాపాలు చేస్తూ ప్రశాంతంగా జీవితం గడపడం ఇంపాసిబుల్. అది జరగని పని, అది ఎట్టి పరిస్థితిలో జరగదు. ఒక మనిషి పాపాలు చేయడం, ప్రశాంతంగా బ్రతకడం, ఇది జరగని పని. అందుకే అల్లాతో తౌబా చేసుకోవాలి. మొదటి విషయం తౌబా హృదయపూర్వకంగా అల్లాతో చేయాలి. అల్లా, ఈ రంజాన్ యొక్క శుభాల యొక్క అభ్యుదయాల యొక్క బరకత్తో నేను ఇప్పుడు ఈ పాపాల నుంచి క్షమాపణ వేడుకుంటున్నాను, జీవితంలో ఆ పాపాల జోలికి వెళ్లకుండా నన్ను రక్షించు. రక్షించమని కూడా అలానే వేడుకోవాలండి. మీరు నేను అనుకుంటే పాపాల నుంచి మనం రక్షించబడలేం. మీరైనా నేనైనా బలహీనులం. శైతాన్ ఏదో ఒక మార్గంలో మనల్ని అపమార్గం పట్టించడానికి వాడు చూస్తూనే ఉంటాడు. మన అంతరాత్మ కూడా మనల్ని ఎప్పుడు కూడా చెడు మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అందుకే అల్లాతో అడగాలి, ఓ అల్లా, నన్ను ఈ రమజాన్ యొక్క బరకత్ తోటి జీవితం అంతా కూడా పాపాలకు దూరంగా ఉండే భాగ్యం ప్రసాదించని అల్లాతో అతి ఎక్కువగా క్షమాపణ వేడుకోవాలి, దువాలు చేసుకుంటూ ఉండాలి అత్యధికంగా.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జజాకుముల్లాహ్ ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.